గౌతమ్ తన కూతురు మల్లిక దగ్గరికి వచ్చి, చూడు మల్లిక, నీకోసం నేనేమేమి తెచ్చానో, ఇదిగో నీకోసం గౌన్ తెచ్చాను, అలాగే మట్టీలు తెచ్చాను, గాజులు తెచ్చాను, నీకోసం గొలుసు కూడా తీసుకుని వచ్చాను, ఒకసారి ఇటు తిరిగి చూడమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మల్లిక మాత్రం తనని పట్టించుకోకుండా పక్కకు తిరిగిపోతూ ఉంటుంది. ఇంతలో రమ్య మల్లికాని వెతుక్కుంటూ లోపలికి ఇంట్లోపలికి వస్తూ ఉంటుంది. మల్లిక మల్లిక అని చెప్పేసి అయితే అరుస్తూ ఉంటుంది. తను ఎంతకీ కనిపించకపోవడంతో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయింది తిను అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ని చూసి మల్లిక, మా అమ్మ విషయంలో నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, ఆ విషయం నా కళ్ళ ముందే ఇంకా కదిలాడుతుందో తెలుసా గౌతమ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం, మీ అమ్మ మీ నాన్న ఏం చేశారో నీకు తెలుసా, అవి తెలియకుండా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు మల్లిక అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక మాత్రం, ఏం చేశారు మా అమ్మ మా నాన్న, కాస్త నాకు కూడా చెప్పు వింటాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్న ఏం చేశారో అన్ని నిజాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రమ్య చాలా కోపంగా వచ్చి, గౌతమ్ ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మల్లిక వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అన్నీ పూర్తిగా చెప్పకముందే ఈవిడ వచ్చేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు.